Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది నూట ఆరు. నీ న్యాయవిధులను నేను అనుసరించెదనని నేను ప్రమాణం చేసి ఉన్నాను, నా మాట నెరవేర్చుదునంటూ కీర్తనకుడు విశ్వాస సంబంధమైన సమర్పణ జీవితాన్ని దేవునికి తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే వాక్యమును చదివేవారు, వాక్యమును వినేవారు ఉన్నారు, కానీ వాక్యమును చదివి దాన్ని వెంబడించి అనేకులకు ఒక మాదిరికరమైన సమర్పణ జీవితాన్ని కలిగిన వారు చాలా తక్కువ మంది ఉంటే, ఆ తరుణంలో కీర్తనకారుడు దేవునితో ఒక శ్రేష్టమైన నిబంధన, ఒక శ్రేష్టమైన ప్రమాణాన్ని, ఒక శ్రేష్టమైన తీర్మానాన్ని దేవునితో తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం ప్రమాణాలు వృధా కాకుండా వాటిని గౌరవించాలి, నిశ్చయంగా దాని చొప్పున మనం జీవించే వారంగా ఉండాలి. ఎజ్రా ఏడు పదవచనంలో ఎజ్రా దేవుని యొక్క వాక్యమును చదివి దాని ప్రకారం జీవించి ఇతరులకు బోధించే విషయంలో గొప్ప మాదిరికరంగా ఉన్నాడు. కాబట్టి మనం కూడా విశ్వాస సంబంధమైన సమర్పణ జీవితాన్ని కలిగి ఉందాం గాక. ఆమేన్.